నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు పిహెచ్సి పరిధిలోని వెంకరెడ్డిపల్లి గ్రామంలో జ్వరాల కేసులు ఎక్కువగా ఉన్నందువలన బుధవారం వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ఎంపీహెచ్ఈఓ అస్లాం మహమ్మద్ మాట్లాడుతూ ఈరోజు ఏడు మందికి జ్వరాలున్నట్లు గుర్తించి చికిత్స అందించడం జరిగిందన్నారు. కుల్లూరు పిహెచ్సి వైద్యాధికారులు డాక్టర్ శ్రీధర్, డాక్టర్ అన్వర్ భాష ఆదేశాల మేరకు ఈ వైద్య శిబిరం రెండు రోజుల నుండి నిర్వహిస్తున్నామని తెలిపారు.
నిండిన తర్వాత పారబోస్తున్నాము కానీ
అది కరెక్ట్ కాదు. మీరు ఎంతకాలం పాత పోస్తారు? ఒక రోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు.
దాంట్లో మీకేం లేకపోతే మడ్డి ఆయిల్ కానీ ట్రాక్టర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ మడ్డి ఆయిల్ వేసేసేయండి. దాంట్లో దోమ పెరగదు, దోమ పిల్ల చచ్చిపోతుంది, దోమలు పెరగవు, బాగుంటుంది. అక్కడి ఉన్నాయండి ఆ రోడ్లో నీళ్లు ఉన్నాయి, దాంట్లో ఇప్పుడు దాకా పారబోసిన దాంట్లో దోమ పెరుగుతుంది.
మీకు అవసరం లేకపోతే ఇసుక పోసి పెట్టేసుకోండి అమ్మా, లేదా వాళ్ళకి కుదర ఇసుక పోసి పెట్టేసేయండి.
అవసరం లేకపోతే ఇసుకేసి బూట్ చేసేసింది.
తెలీదు, చిన్న చిన్న డబ్బాలు తాగేసిన డబ్బాలు టైర్లు చిచ్చులు వేసుకుంటా వర్షం నీళ్ళు నిలిచిపోయేది, దాంట్లో డెంగ్యూ
వేలు ఖర్చు పెట్టుకోవాలా, చిన్న పని చేసేదానికి మనం వేలు ఖర్చు పెట్టాలా. అమ్మా ఎట్టుందమ్మా జ్వరం?
తగ్గింది.
హాస్పిటల్కి వచ్చావా?
వచ్చిన ఇచ్చిన చేసిన రేపు రమ్మన్నారు.
మందులు ఇచ్చారా? పరీక్ష చేశారా? మళ్ళీ రేపు రమ్మన్నారా?
టైఫాయిడ్ అని చెప్పారు, ట్రీట్మెంట్
ఏం ఏం పరీక్ష చేసి చెప్పినారు? ఏం జ్వరం అని చెప్పినారు?
ఏం జ్వరం మామూలుగానంట, మామూలుగా జ్వరమేమో, రక్తం మాత్రం బొత్తిగా లేదంట.
రక్తం తక్కువ ఉందా
ఐరన్ టాబ్లెట్
అమ్మ? ఐరన్ అమ్మా
అది తెచ్చమ్మా. ఆడికి రామ్మా, క్యాంప్ దగ్గర ఉండేది
నువ్వు మళ్ళా వచ్చి ఎంత పరి ఎంత ఉంది శాతం ఎంత ఉందని చెప్తారు పరీక్షకి, మందులు ఇస్తారు, అవసరమైతే ఇంజక్షన్ పెడతారు రక్తం పడేదానికి.
మూడు నెలలు వాడాలా
రోజు రాత్రి పూట ఒకటి వేసుకో,
ఇద్దామా, ఇట్రమ్మా ఇట్రమ్మా ఇట్లా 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 అది పట్టుకోది.
రక్తం పట్టేదానికి ఐరన్ మాత్రం. దీంతో పాటు ఆకుకూరలు, పాలు, బెల్లంతో చేసిన ఎక్కువ తీసుకో.
ఇంట్లో బాత్రూమ్లే వాడుకోవాలా, బయట మల మల విసర్జనకి బయటకు పోకూడదు.
బయట లెట్రిన్కి వెళ్ళినప్పుడు చేతులు కడుక్కోవాలా. ఆ చేతులు కడుక్కోలేదనుకో ఆ వాటిలో ఉండే క్రిములన్నీ వచ్చేసి మనం అన్నం తింటాం, వాటితో నీళ్లు తాగుతాం, ఆ టైఫాయిడ్ కామెర్లు ఇలాంటివి వస్తాయి.
కామెర్లు అవన్నీ వాంతులు బెద్దులు అన్నీ వచ్చేస్తాయి.
జాగ్రత్తగా ఉండాలి. ఇంకెవరమ్మా జ్వరమా?
చేతులు ఎట్లా కడుక్కుంటావు?
ఇంకెవరికమ్మా? ఈ ఇంట్లో ఒక అమ్మాయికి నీళ్ళ
ఎట్లా?
అబ్బాయి సైడ్ చాలా
చేస్తారా? ఈరోజు చేస్తా ఉన్నారా?
ఈరోజు కూడా జ్వరం వచ్చిందా అమ్మా?
ఇప్పుడు ఎవరు
ఏ పేరమ్మా?
ఏ నీళ్ళు తాగుతారు మీరు? అందరూ ఏ నీళ్ళు తాగుతారు మీరు? ఫిల్టర్ వాటర్ తాగుతారు. ఈ రోజు నుంచి జ్వరం ఉంది, మిగతా వాళ్ళకి తగ్గిందా?
కొంచెం వేడి చేసుకుని తాగండి ఒక వన్ వీక్.
ఎంత వయసు ఎంత పాప?
మా జ్వరం చూస్తాము, ఇంజక్షన్లు చేస్తాము.
అది నచ్చ దగ్గర పరీక్ష చేస్తున్నారు, పరీక్ష చూస్తున్నారు. తగ్గకపోతే రేపు పొద్దున్న మళ్ళీ హాస్పిటల్కి రండి, రక్త పరీక్ష చేస్తాము, ఏ జ్వరం అనేది చెప్పి మళ్ళీ మందులు పెడతారు అక్కడ డాక్టర్ గారు. ఏమ్మా ఇప్పుడు అక్కడికి వచ్చి
చూడండి, ఇదో అక్కడ కూడా చూడండి, ఆ చెత్త అంతా చాలా ఉంది.
మీకు తెలియదు కదా, అయినా కూడా దాంట్లో
ఇక్కడ పెడుతున్నా కదా,
మీరేం చేయాలి, దాన్ని ఒక చోట కుప్పగా చేర్చి ఒక అగ్గిపుల్ల పెట్టేయండి.
నీళ్లు ఉన్నాయి దాంట్లో, తీసేసేయాలి. డబ్బు రండి సార్,
ఆ.
ఊరక అటు పెట్టే చెయ్యి మీద ఊరకు పెట్టేయనులే, నొక్కలే.
తీసుకోవాలా, కిట్ తీసుకో.
ఎంత తీసుకో, మళ్ళీ చూసినా మళ్ళీ చూసి లేకపోతే ఎందుకు వెనక్కు ఎట్ట వస్తుంది మళ్ళీ చేస్తాం.
ఎంపీహెచ్ఈఓ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పుల్లూరు. మా పిహెచ్సి పరిధిలో వెంకటరెడ్డిపల్లి అనేటువంటి గ్రామంలో జ్వరాలు ఉన్నందువలన వైద్య ఆరోగ్య సిబ్బంది ఇక్కడ గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
మన మన వాళ్ళు.
అదేవిధంగా గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శించి వాళ్లకు డ్రైడే ఫ్రైడే గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, త్రాగే నీటిని కాంచి చల్లార్చి మాత్రమే ఆ నీటిని త్రాగాలని, అదేవిధంగా ఇంటి యొక్క లోపలి పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలని, పౌష్టికాహారం తీసుకోవాలని, జ్వరం వచ్చిన వెంటనే సమీపంలో ఉన్నటువంటి మా యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి వాళ్ళ యొక్క వైద్యం తీసుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని, అదేవిధంగా గ్రామంలో ఈ మురికి నీరు అటువంటి అన్నీ లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలని గ్రామస్తులందరికీ మేము అవేర్నెస్ క్రియేట్ చేయడము జరిగింది. ఇదే విధంగా గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శించి అందరినీ జ్వరాల గురించి ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని, భయపడాల్సిన అవసరం లేదని, అన్నీ అందుబాటులో ఉండి వాళ్లకు అన్ని సౌకర్యాలు మేము కలుగజేస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.